Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రస్తుతం ఇప్పుడు భారత సైన్యం పాకిస్తాన్పై దాడులు చేస్తుంది. మన దేశంతో పాటు ప్రపంచ దేశాల ప్రజలందరూ ఈ దాడుల గురించే మాట్లాడుకుంటున్నారు. పాకిస్తాన్పై భారత సైన్యం దాడులు చేస్తుంది. ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో, భారత్ పాకిస్తాన్పై యుద్ధం చేస్తుందేమో, ఇంకా దాడులు చేస్తుందేమో, ఈ దాడులు ఈ కాల్పులు ఇప్పట్లో ముగుస్తాయా లేదా అనే విధంగా మన దేశంతో పాటు పలు దేశాల ప్రజలు చర్చించుకుంటున్నారు. అయితే తాజాగా ఒక గ్యాంగ్స్టర్ గురించి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ప్రపంచ దేశాలు కూడా అతని గురించి మాట్లాడుకుంటున్నారు. అతను ఎవరంటే లారెన్స్ బిష్నోయి. ఇతను చాలా Most Wanted Gangster. ఇతని గురించి మన దేశంతో పాటు ప్రపంచ దేశాలకు కూడా తెలుసు. అయితే ఇప్పుడు తాజాగా ఇతని గురించి ఎక్కువగా చర్చ జరుగుతుంది. ప్రస్తుతము ఈ లారెన్స్ బిష్నోయి తిహార్ జైల్లోనే ఉన్నాడు. అయితే పాకిస్తాన్ ఉగ్రవాది సయ్యద్ హఫీజ్ను చంపేస్తామని బిష్నోయి గ్యాంగు ఒక పోస్ట్ విడుదల చేసింది. సయ్యద్ హఫీజ్ అనే వ్యక్తి భారతదేశంలో చాలామంది పౌరుల ప్రాణాలు తీసుకున్నాడు, చాలాసార్లు భారత్పై దాడులకు తెగబడ్డాడు, కాబట్టి అతన్ని ఎలాగైనా లేపేస్తాం అని బిష్నోయి గ్యాంగ్ ఇప్పుడు సయ్యద్ హఫీజ్ కోసం ఎతుకులాట మొదలుపెట్టింది. అయితే ఈ లారెన్స్ బిష్నోయి ఎవరు అని ఇప్పుడు గూగుల్ ఎక్కువగా చర్చ చేస్తున్నారు చాలామంది ప్రజలు. అతని గురించి తెలుసుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు చాలామంది. అయితే ఈ లారెన్స్ బిష్నోయి ఎవరు, ఇతని నేర చరిత్ర ఏంటి, ఇతను ఎక్కడ జన్మించాడు అనే పూర్తి వివరాలతో పాటు ఇతను సయీద్ హఫీజ్ను ఎందుకు చంపాలనుకుంటున్నాడు అనే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. బిష్నోయ్ కమ్యూనిటీకి చెందిన లారెన్స్ బిష్నోయి పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరి పన్నెండో తేదీన జన్మించాడు. అతని స్వస్థలం పంజాబీలోని ఫిరోజ్పూర్ జిల్లా దత్రన్ వాలా గ్రామం. అతని తండ్రి హర్యానా పోలీస్ శాఖలో కానిస్టేబుల్గా పనిచేసేవాడు. లారెన్స్ పుట్టిన నాలుగేళ్లకు పోలీస్ శాఖ వీడి వ్యవసాయం బాట పట్టాడు. లారెన్స్ బిష్నోయి ఇంటర్మీడియట్ వరకు రాజస్థాన్ సరిహద్దులోని అబోగర్ అనే పట్టణంలోని పాఠశాలలో చదువుకున్నాడు. తర్వాత పై చదువుల కోసం రెండు వేల పదో సంవత్సరంలో చండీగఢ్కు వెళ్ళి డిఏవి కాలేజీ చేరాడు. అక్కడ నుంచి బిష్నోయి నేర సామ్రాజ్యానికి తొలి అడుగు పడింది. కాలేజీలో చదువుతున్న సమయంలో విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. రెండు వేల పదకొండు పన్నెండో సంవత్సరం మధ్యలో పంజాబ్ విద్యాలయం ఎస్ఓపియు విద్యార్థి సంస్థ అధ్యక్షుడయ్యాడు.
అక్కడే గ్యాంగ్స్టర్ గోల్డీ బ్రార్తో పరిచయం ఏర్పడి అతని అండదండలతో అతి తక్కువ కాలంలో యూనివర్సిటీ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకొని అనేక నేరాలకు పాల్పడ్డాడు. మోకా చట్టంలో అరెస్టైన బిష్నోయ్ ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నాడు. అతని నేర సామ్రాజ్యం దేశమంతా విస్తరించింది. ప్రపంచంలోని పదిహేడు దేశాలలో బిష్నోయి గ్యాంగ్ ఉందంటే అతను ఎంత పెద్ద గ్యాంగ్స్టరో అర్థం చేసుకోవచ్చు. షూటింగ్ ఖాళీ సమయంలో బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ కృష్ణ జింకలను వేటాడి చంపడంతో హీరో సల్మాన్ ఖాన్ను చంపేస్తామని బిష్నోయి బహిరంగ ప్రకటన చేశాడు. ఎందుకంటే కృష్ణ జింకలను బిష్నోయి పవిత్రంగా భావిస్తారు. అలాంటి జింకలను సల్మాన్ ఖాన్ చంపివేయడంతో బిష్నోయి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అతను బహిరంగ ప్రకటన చేసిన తర్వాత బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్కు ప్రభుత్వం జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పించింది. బిష్నోయ్పై హత్యా దోపిడీతో పాటు ఇరవై నాలుగు పైగా క్రిమినల్ కేసులు ఉన్నాయి. జైల్లో ఉన్నప్పుడు బిష్నోయి ఇతర ఖైదీలతో సంబంధాలు ఏర్పరచుకొని తన ముఠాను అంచెలంచెలుగా పెంచుకున్నాడు. జైలు నుంచి విడుదలయ్యాక ఆయుధ వ్యాపారులతో సంబంధాలు బలపరుచుకొని నేర కార్యకలాపాలను విస్తరించుకున్నాడు. Most powerful gangster Dawood Ibrahim స్థానాన్ని పక్కకు నెట్టేసి లారెన్స్ బిష్నోయి పవర్ఫుల్ గ్యాంగ్స్టర్గా ముందు వరుసలోకి వచ్చాడు. ఇప్పుడు ప్రపంచమంతా బిష్నోయి గ్యాంగ్ గురించి చర్చించుకునే స్థాయికి ఎదిగాడు. ఎంత పెద్ద తోపైనా బిష్నోయి పేరు చెప్తే భయపడాల్సిందే. ఆ స్థాయిలో బిష్నోయి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక సయ్యద్ హఫీజ్ విషయానికి వస్తే ఇతను పాకిస్తాన్ తీవ్రవాది, లష్కర్ ఈ తోయిబా వ్యవస్థాపకుడు. పంతొమ్మిది వందల యాభయో సంవత్సరంలో జన్మించాడు. రెండు వేల పన్నెండు ఏప్రిల్లో యునైటెడ్ స్టేట్స్లోని నూట అరవై ఆరు మంది పౌరుల మరణానికి కారణమయ్యాడు. రెండు వేల ఎనిమిదిలో ముంబై దాడులకు పాల్పడ్డాడు. సయ్యద్ మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది. ఇతని తలపై కోట్లాది రూపాయలు రివార్డు ఉంది. సయ్యద్ను అప్పగించాలని భారతదేశం పలుమార్లు పాకిస్తాన్ను డిమాండ్ చేసినా అప్పగించలేదు. పదకొండేళ్లు జైలు శిక్ష అనుభవించాడు. లాహోర్ హైకోర్టు ఆదేశాలతో విడుదలయ్యాడు. పాకిస్తాన్ దేశం ఇతనికి సెక్యూరిటీ కల్పించి మరీ కాపాడుకుంటుంది. ఇతను అనేక రకాల దాడులకు పాల్పడి ఎంతోమంది ప్రాణాలు తీశాడు. తీవ్రమైన ఉగ్రవాది సయ్యద్ హఫీజ్. అయితే లారెన్స్ బిష్నోయి గ్యాంగ్ ఇతన్ని చంపేస్తామని వార్నింగ్ ఇచ్చింది. సయ్యద్ హఫీజ్ మన దేశంలోని చాలామంది పౌరుల ప్రాణాలు తీశాడు. అనేక దాడులకు పాల్పడ్డాడు. అతను పాకిస్తాన్లో ఉన్నా అక్కడికే వచ్చి శాటిలైట్ ద్వారా అతని స్థావరాన్ని కనిపెట్టి లేపేస్తామనే పోస్టు చేయడంతో పాకిస్తాన్కు వణుకు పుట్టుకుంది. దీనంతటికి కారణం ఏంటంటే.
ఇటీవల పహల్గామాలో అమాయక యాత్రికులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి చంపేయడంతో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ పాకిస్తాన్కు నీరు వెళ్లకుండా సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేయడంతో ఉగ్రవాది సయ్యద్ హఫీజ్ బయటకు వచ్చి మాకు నీరు రాకుండా ఆపేస్తావా, నీ శ్వాస ఆపేస్తామంటూ వార్నింగ్ ఇవ్వడంతో సయ్యద్ కోసం బిష్నోయి గ్యాంగ్ రంగంలోకి దిగింది. హఫీజ్ కోసం ఎతుకులాట మొదలుపెట్టింది. దొరికితే ప్రాణాలతో పట్టుకొని దేశానికి తరలించడమా లేదా చంపేయడమా అనే విధంగా సయ్యద్ కోసం గాలిస్తున్నారు. సయ్యద్కు సంబంధించిన పూర్తి సమాచారాన్ని బిష్నోయి గ్యాంగ్ సేకరించింది. ఏ క్షణమైనా అతనిపై దాడి చేసి హతమార్చే అవకాశం లేకపోలేదు. అయితే బిష్నోయ్ జైల్లో ఉంటూనే తన గ్యాంగ్ చేత ఇదంతా నడిపిస్తుండడం గమనార్హం. ఇది వీరిరువురి చరిత్ర.